అనేది ఇప్పుడు మన పర్స్పెక్టివ్లో not at all developing country, it is well developed country in education education and technology. Thank you so much, sir.
Okay, ఈ అంతరిక్ష వారోత్సవాలు అనేవి ప్రతి సంవత్సరము అక్టోబర్ నాలుగు నుండి అక్టోబర్ పది వరకు జరుపుకుంటూ ఉంటాము. ఈ నాలుగు నుండి ఈ ఒక వి- ఈ ఒక వారము ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు ఈ అంతరిక్ష వారోత్సవాలు జరుపుకుంటూ ఉంటాయి. మెయిన్గా ఏ ఏ దేశానికైతే ఈ స్పేస్లో లాంచ్ చేసే కేపబిలిటీస్ ఉంటాయో, సామర్థ్యత శక్తి ఉంటుందో అలాంటి దేశాలు. తర్వాత మన అంతరిక్షం మీద జిజ్ఞాస ఉంటుంది చాలామందికి, అలాంటి జిజ్ఞాస ఉన్నవాళ్ళు, తర్వాత కొంతమంది సైంటిస్టులు, ఆ, వైజ్ఞానిక శాస్త్రవేత్తలు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బేసిక్గా మనకి ఈ అంతరిక్షంలో అనేది అసలు మనం ఎలా స్టార్ట్ చేసాము, ఎలా గ్రో అవుతున్నాము, ఈ అంతరిక్షంలో చేయటం వల్ల మానవ మానవాళికి ఉపయోగం ఏంటి అనేది బేసిక్ అన్నమాట. సైన్స్ అండ్ ఎప్పుడైనా సరే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది మనిషి మనుగడకి కారణం అన్నమాట. ఈరోజు మనం అందరం ఈ స్థితిలో ఇలా ఉన్నాము అంటే కారణము సైన్స్ అండ్ టెక్నాలజీ అన్నమాట. అలాంటి సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది మన దేశంలో ఉన్న ప్రతి వాళ్ళకి మనము వ్యాప్తి చేయడం అనేది మన దేశం బాధ్యత అన్నమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో కమ్యూనికేషన్ ఇవన్నీ బాగా ఉన్నాయి, మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, పిల్లలు డైరెక్ట్గా మొబైల్ ఫోన్స్లో చూసుకుంటారు, చేస్తారు. ఏది సిటీస్లో అయితే. అలాగనే పేరెంట్స్ కూడా బాగా వెల్ ఎడ్యుకేటెడ్ అయితే వాళ్ళు కూడా పిల్లల్ని గైడ్ చేయగలుగుతారు. కానీ మనం కొద్దిగా ఇంటీరియర్స్లోకి వచ్చేసేసి విలేజెస్ వాటిలోకి వచ్చామనుకోండి, అక్కడ అంత అక్షరాస్యత అంత బాగా ఉండదు. మనం గ్రామాల్లో, పట్టణాల్లో ఉన్నట్టుగా పల్లె ప్రాంతాల్లో ఉండదు. అందుకని అలాంటి ప్రాంతాలని మనం ఎంచుకొని ఆ, ఆ, సతీష్ ధావన్ ఆ, స్పేస్ సెంటర్ శ్రీహరికోట అలాంటి వాటిని ఎం ఎంచుకొని ఆ, నా మూడు స్టేట్స్లో మనం చేస్తున్నాం అనమాట. ఒకటి ఆంధ్రప్రదేశ్, రెండు మన పక్కనున్న ఒరిస్సాలో చేస్తున్నాము, మూడు తమిళనాడులో చేస్తున్నాము. ప్రతిసారి ప్రోగ్రామ్స్ వీలైనంత వరకు ఆ, పల్లె ప్రాంతాల్లో, చిన్న గ్రామ చిన్న పట్టణాల్లో ఎంచుకోవడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే అక్కడి నుంచి చిన్న జిల్లా పరిషత్ హై స్కూల్స్ ఇలాంటి ఏరియాల్లో పిల్లల్ని అందరినీ జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళకి మనం ఇస్తే the real, మనం ఎక్కడైనా ఇప్పుడు చూస్తే చాలా చాలా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కానీ, టాప్ పీపుల్ కానీ, అబ్దుల్ ఎగ్జాంపుల్ అబ్దుల్ కలాం గారే తీసుకుందాం. అలా ఎంతో గొప్ప మంది వాళ్ళు మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, అలానే డెఫినెట్గా వాళ్ళందరూ ఈ చిన్న చిన్న గ్రామాల్లో నుండి వచ్చిన వాళ్ళే చాలామంది ఉంటారు. వాళ్ళ ఘనంగా మనము కరెక్ట్గా గైడ్ చేసేసి వాళ్ళకి సరైన దారి చూపించి భవిష్యత్ ఇలా ఉండాలి అంటే ఎలా చెయ్యాలి అనే జ్యోతిని గనంగా మనం వెలిగించినట్టయితే డెఫినెట్గా ఫ్యూచర్లో మట్టిలో నుండి మాణిక్యాలు డెఫినెట్గా పైకి వస్తాయి అనేది మన ప్రభుత్వం యొక్క నమ్మకం. అందుకనే మా గై గైడ్ లైన్స్లో కూడా డెఫినెట్గా మనం అందరం చిన్న చిన్న విలేజెస్లో ఉన్న స్కూల్స్ కూడా చేయాలి అనేది గైడ్ లైన్ అనమాట. దానికి అనుగుణంగానే శ్రీహరికోట మేనేజ్మెంట్ మా డైరెక్టర్ గారి గారి ప్రోద్బలంతో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నాము. ఈ పర్టికులర్ ప్రతి ప్రోగ్రామ్కి లోకల్గా ఒక చైర్మన్ ఉంటారు. ఈ ప్రోగ్రామ్కి చైర్మన్ శ్రీ హరికృష్ణ గారు. హరికృష్ణ అదే ఏరియాలో ఉన్న దాదాపు పదిహేను ఇరవై మంది మా శ్రీహరికోటలో వర్క్ చేసే వాళ్ళని తీసుకొని వాళ్ళందరూ కలిసి, ఎందుకంటే వాళ్ళందరూ ఈ ఏరియాలో ఉన్నారు, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఈ ఏరియాలో ప్రోగ్రామ్ చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే మన ఏరియాలో నుండి కూడా పోయి శ్రీహరికోట లాంటి దాంట్లో పనిచేస్తున్నారు అనే మంచి మోటివేషన్ వస్తుంది. దాన్ని ఆధారంగా తీసుకొని డిఫరెంట్ గ్రూప్స్ని మేము తయారు చేసి ఆ గ్రూప్స్ ద్వారా ఈ దీన్ని ప్రచారం చేస్తున్నాము. బేసిక్గా విద్యార్థుల్లో ఒక అవగాహన కల్పిస్తున్నాము, వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం అనమాట. అదే దీని యొక్క ముఖ్యాంశం ఈ స్పేస్ వీక్. అదే కాకుండా నేషనల్ స్పేస్ డే అని మనము చంద్రుడి మీద సౌత్ దక్షిణ పొల దక్షిణ ధ్రువం మీద మనము సాఫ్ట్ ల్యాండింగ్ చేసాము చంద్రయాన్ త్రీలో మన ల్యాండర్ని. అందుకనే నేషనల్ స్పేస్ డే కూడా జరుపుకుంటున్నాము. ఇదివరకు మనకి వరల్డ్ స్పేస్ వీకే ఉంది, కానీ ఇరవై మూడు ఆగస్ట్ని నేషనల్ స్పేస్ డేగా మన ప్రధానమంత్రి గారు ప్రకటించారు. దాన్ని కూడా ఇంతే సం సంభ్రమాలతో ఇంతే గొప్పగా జరుపుకుంటున్నాము అన్నమాట.
సైంటిస్ట్గా.